Hi friends, welcome to my YouTube channel. Good morning friends. Video చూసేయండి, లైక్ కొట్టేయండి. నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యో చ రాహవే కేతవే నమః నమః. తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తూ తొమ్మిది సార్లు జపం చేయొచ్చు, లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తూ పదకొండు మాటలు జపం చేయవచ్చు. ఫస్ట్ సూర్యగ్రహానికి దండం నమస్కరించి తర్వాత ప్రదక్షిణ స్టార్ట్ చేయవలెను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నీకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త విశేషాలతో మళ్ళీ మీ ముందుంటా. Bye bye. Thank you for watching my video.